హాయ్, నమస్తే, welcome to Sigma 9. నేను మీ బ్రహ్మేంద్ర. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని సుబ్బారాయుడు టెంపుల్ అంటే రామలింగేశ్వర స్వామి దేవస్థానం వద్ద ఉన్నాం. ఇప్పుడు షష్ఠి అనగానే భీమవరానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది 105 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం అని కూడా మంచి ప్రసిద్ధి ఉంది. ఇప్పుడు దీన్ని రీకన్స్ట్రక్షన్ కూడా చేశారు. మనతో ఈవో గారు ఉన్నారు. దీని ప్రత్యేకతలు ఏంటో ఆయన మాటలు. సార్, దీనికి ఇప్పుడు సుబ్బారాయుడు షష్ఠి జరుగుతుంది. ఏ విధంగా మీరు ప్రజలకి అందుబాటులో తీసుకు భక్తులకి సౌకర్యాలు కలగజేస్తారు?
శ్రీ స్వామివారి షష్ఠి మహోత్సవాలు 25వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు 5 రోజులు అత్యంత వైభవంగా జరుగుతాయండి. 25వ తారీఖున అంకురార్పణ ప్రారంభించి 26వ తారీఖున ఉదయం తెల్లవారు గట్ల 12:30 1 గంట నుంచి ప్రారంభిస్తామండి. వచ్చిన భక్తులు అందరికీ దర్శనం, వచ్చిన భక్తులందరికీ కూడా శ్రీ స్వామివారి క్యూ లైన్లు ఆ డిపార్ట్మెంట్లతోటి పూర్తి సహకారాలతో అన్ని డిపార్ట్మెంట్ సహకారంతో ఏర్పాటు చేసాం. వచ్చిన భక్తులకి మంచినీరు, పాలు, ప్రసాదం అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఆ రోజున అంతా కూడా దర్శనాలతో ప్రారంభమయ్యి మరునాడు 27వ తారీఖున ఆలయం వద్ద 4 గంటలకు రథోత్సవం ఏర్పడుతుంది. ఈ రథోత్సవానికి గౌరవనీయులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఆయన ద్వారా ప్రారంభిస్తాం. అదే 28వ తారీఖున పంటకాలం నందు తెప్పోత్సవం కూడా ఏర్పాటు చేసి 27వ తారీఖున ఆఖరి రోజు కార్యక్రమాల్లో పుష్పోత్సవం అవన్నీ కూడా అత్యంత వైభవంగా 5 రోజులు కూడా భక్తులందరూ వచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుచున్నాం.
శంకర్ గారు, ప్రధాన అర్చకులు గారు, మీరు ఎంతో కాలం నుంచి దేవునికి సేవ చేసుకుంటున్నారు. ఇది 105 సంవత్సరాల చరిత్ర కలిగింది కూడా అంటారు. భక్తులు కూడా విశేషంగా ఇక్కడికి వస్తారు. ప్రతి మంగళవారం కూడా భక్తులు రావడం, ప్రత్యేక పూజలు కూడా జరుగుతుంది. దీన్ని ఏ విధంగా చూడతారు, అసలు విశిష్టత ఏంటి?
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భీమవరం రెండో పట్లలో వేయించేసి ఉన్న శ్రీ పంచాయతన సహిత ప్రతోర్ధన సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రధాన అర్చకులు మవ్వ శంకరు నా పేరండి. మన దేవాలయంలో 1922వ సంవత్సరంలో ఈ స్వామివారి యొక్క దేవాలయ నిర్మాణ కార్యక్రమం జరిగింది. పూర్వకాలం ఇది మనకి 100 సంవత్సరాలు దాటిందని మన దేవాదాయ ధర్మాశాఖ వారి యొక్క సహకారంతో, భక్తుల సహకారంతో 2025వ సంవత్సరం మే 8వ తారీఖున దేవాలయం పునర్నిర్మాణం చేసుకుని ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమాలన్నీ కూడా రంగరంగ వైభవంగా చేసుకున్నాము. దాంట్లో భాగంగా ఈ స్వామివారికి ప్రతి మంగళవారము కూడా చాలా విశేషంగా మన గుళ్ళో అభిషేకం జరుగుతుంది, ఉదయం 5 టు 7 గంటల దాకా. కాబట్టి వివాహం కానివారు, సంతానం లేనివారు ఈ వచ్చి ఈ స్వామివారికి అభిషేకాలు చేయించుకుని వారి యొక్క కోరికలన్నీ కూడా భగవంతుడు తీర్చి వారి కొంగు బంగారమై ఉంటున్నాడు. అలాగే దీంట్లో చాలా భగవంతుడు ఆ యొక్క వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ఎంతో ఉంటుందన్నమాట. కాబట్టి మన ఊళ్ళోకి వచ్చిన అందరూ కూడా మన దేవాలయానికి వచ్చి ఖచ్చితంగా దర్శనం చేసుకుని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకువెళ్తూ ఉంటారు. అలాగే దీనిలో భాగంగా రేపు 26వ తారీఖు ఈ యొక్క షష్ఠి మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా 25వ తారీఖు నుంచి మన దేవాలయంలో 5 రోజులు శైవాగమ ప్రకారము పాంచాన్నిక దీక్ష కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. 25వ తారీఖున మంగళవారం సాయంత్రం స్వామివారి అంకురార్పణతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అనంతరం బుధవారం నాడు ఉదయకాలం 1 గంట నుంచి స్వామివారి యొక్క దర్శన అభిషేక కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. అలాగే 27వ తారీఖు సాయంత్రం మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అలాగే 28వ తారీఖు సాయంత్రం మన పంటకాలంలో స్వామివారికి తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అలాగే 29వ తారీఖు స్వామివారికి సాయంత్రం పుష్పోత్సవ కార్యక్రమంతో ఈ షష్ఠి ఉత్సవ మహోత్సవ కార్యక్రమాలు కూడా సంపూర్ణమవుతాయి. కాబట్టి ఈ ఉత్సవాలకి దేవస్థానం వారు విశేషమైన ఏర్పాట్లన్నీ కూడా చేశారు. ఈ అవకాశాన్ని వినియోగించుకుని భక్తులందరూ కూడా చక్కగా వచ్చి స్వామివారికి అభిషేక కార్యక్రమాలని కూడా చేసుకుని స్వామివారి యొక్క కృపా కటాక్షాలని కూడా పొందుతారని భావిస్తూ వారికి శుభాశీస్సులు. ఓం శతమానం భవతి సదా యః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సంపూర్ణ శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహ ప్రాప్తిరస్తు. రామలింగేశ్వర రామచంద్ర నవగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఈ ప్రధాన అర్చకులు శంకర్ గారు తెలియజేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా స్వామిని దర్శించుకుంటే వారు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయని తెలియజేస్తున్నారు. Please subscribe Sigma 9.